నమస్తే, RK news కి స్వాగతం. వనపర్తి జిల్లా కొత్తకోట పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న వీపనగండ్ల గురుకుల బాలుర పాఠశాలలో గత వారం రోజులుగా 9వ తరగతి చదువుతున్న విద్యార్థులు 8వ తరగతి విద్యార్థులపై దాడులు చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఈ విషయాన్ని బయటికి పొక్కనీయకుండా మేనేజ్ చేస్తున్న ఆ పాఠశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు క్లాస్ రూమ్లో గానీ ఆట స్థలాల ఆవరణలో గానీ సీనియర్ విద్యార్థులు చెప్పినట్లు విన్నా వినకపోయినా ఇలాగే కొడుతున్నారు అంటూ 8వ తరగతి విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు.
అందరు దగ్గర రండి, ఇక్కడ రండి. 9th క్లాసా? ఎంతోనో కొట్టిండ్రు? చూపించండి, మీ ఈపులు చూపించండి, ఒకడొకడు చూపించండి.
చూడరా చూడు.
ఈ అడ్డం జరగండి రా, జరుగు, అడ్డం జరగండి రే.
ఈశ్వర్.
ఇంకా వాడికరా, ఏం పేరు మీరు?
ఈశ్వర్. ఇంకో ఈశ్వర్.
ఇక్కడ మూత కట్టం జరగండి సాయ్, చెప్పుతుంటని అబద్ధం.
ఈశ్వర్.
రాత్రి అనేది మొన్న కొట్టిండ్రా?
మొన్న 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 కొట్టాడు.
అంటే రోజు కొడుతుండ్రా?
ఇష్టం ఉన్నప్పుడు.
ఇష్టం ఉన్నప్పుడు కొడుతుండ్రా? ఎప్పుడు కొట్టిండ్రా నీకు ఈ దెబ్బ? ఎన్ని రోజులే? అంటే అదే పిల్లలు వచ్చి కొట్టిండ్రా మళ్ళీ రాత్రి? నిన్న రాత్రి అదే మొన్న కొట్టిన పిల్లలే నిన్న రాత్రి వచ్చి కొట్టిండ్రు మళ్ళా.
ధనుష్కేరా.
చెప్పాను రా, నీకేమైంది? ఏ ఇక్కడ రా, మీరు ముందరుకున్నాను రా.
కొడితే వాసిందని చెప్పురా నిజంగా. మొత్తం వాసింది.
ఏమైందిరా నీకు? చెయ్యికి ఏమైంది? గట్టిగా చెప్పు, ఏమైంది చెయ్యికి? ఏ క్లాస్ వాళ్ళు కొట్టిర్రు? 9th వాళ్ళ? ఎందుకు, దేని గురించి కొట్టిండ్రు? చెప్పిన మాట అంటే ఏం చెప్పిండ్రు వాళ్ళు?
గ్రౌండ్లో మేము వింటున్నాం కానీ గ్రౌండ్లో వేరే వాళ్ళు వింటలేరు, కానీ ఇన్నోళ్ళ కొడుతుండ్రు, ఇన్నోళ్ళని కూడా కొడుతుర్రు.
అంటే ఎన్ని రోజులు ఇట్లా కొట్టవాటి మిమ్మల్ని?
రోజు ఒకసారి కొడతారు.
చెప్పండి, ధైర్యంగా చెప్పండి.
వారంలో మూడోసారి.
3 సార్లు.
మీరు కరెక్ట్ చెప్తేనే ఎదుటివాడు భయపడతాడు.
3 రోజులు ఆగుతారు, కొడతారు.
ఎన్ని రోజులైంది కొట్టవాటి?
ఒక రోజు గ్యాప్ ఇస్తారు, ఒక రోజు కొడతారు.
ఓ రోజు గ్యాప్ ఇచ్చి ఓ రోజు ఇచ్చి కొడతారా?
మెల్లగా కొట్టరన్న, గట్టిగా కొడతారు. లావు గట్టే
రాత్రిపూట వాళ్ళకి రావాల్సిన అవసరం ఏముంది?
ఆయిల్ బర్గర్ వెళ్తాను, కొడతారు.
ఏవి వాయిల్ బర్గల స్టడీలో కూర్చున్నప్పుడు మరి 1 ఇయర్ స్టడీ చేసుకోవచ్చుగా.
ఆయిల్ బర్గర్. కొట్టినా ఇంకా నైట్ పూట నిద్రనే రాదు.
ఇంకా ఏమైనా వాడు ఎక్కడ ఇంకోటి ఇక్కడ
చూడు
రా, ఏమైంది?
వాసింది.
రా బయటికి రా, ఏడొచ్చింది చూద్దాం. ఏ జరుగు,
పారే పారే పారే.
ఏ ఏ కదలోకరా, పైకెట్టు.
ఇట్లా ఇట్లా కిందకి కొద్దిగా.
ఇంకా ఇక్కడ పైకను, అంగి పైకను, అంగి పైకను రా.
కొద్దిగా వంగురా, కొద్దిగా వంగు. అది లాగరా.
ఇంకా ఎవరెవరు, ఇంకా ఎవరెవరికి అయినాయి? ఆ? పిలుచుకురా పండి ఎవరెవరు ఇంకా.
జస్వంత్.
ఇక్కడ రామాను, వాని కూడా ఇక్కడ రామాను. ఏడ తాకిందిరా నీకు?
పెద్దవాడు.
సకాయిలాడు, సకాయిలాడు.
కిందికి రా, ఈ చేతులు ఇటు కిందికి.
అట్లే అట్లే ఉండు, అట్లే ఉండు. ఇంకా ఇంకెవరెవరికి ఉన్నాయి? రమ్మని, అందరు రామని. ఇంకా ఎవరెవరు? ఏం పేరు అన్ని పేరు? ఆ? ఏ క్లాసు? ఏంతోనో కొట్టిండ్రు? కట్టె అంటే ఏది? వాయిల్ బర్గర్లు. నీకేంద్రా, నీకేమైందిరా? ఏమైందిరా నీకు? ఏడ తాకింది? చూపి, ఈపుకు చూపి. ఏ మీరు ఇక్కడ అడ్డం జరగండి రా. సక్కలేవు, సక్కలేవు, సక్కలేవు ఆడు. ఏ క్లాసు నువ్వే క్లాసు రా? అయితే ఎవరు కొట్టారు నిన్ను?
నైన్త్ క్లాస్ అన్నాను.
ఏం పేర్లు వాళ్ళ పేర్లు?
పురుషోత్తం, శివాజీ, ప్రసాద్, చరణ్.
ఆ, నలుగురు. ఆ?
హర్ష.
హర్షనా? నైన్త్ క్లాసేనా? ఇంకా ఎవరెవరు తాకినా? ఇంకా ఏ క్లాస్ పిల్లలు ఉన్నారు? ఎవరు చెప్పండి రా, ఏమైంది?
వాళ్ళ పేర్లే కాదు.
ఉమ్?
వాళ్ళే వాళ్ళే.
ఆ? ఆ. అందరు కొట్టిండ్రా? చెప్పాలిరా మీరు ఇట్లా భయపడి భయపడి ఉండకూడదు. వాడు కెప్టెన్ ఒక్కడే కాకుండా మిగతా వాళ్ళ దోస్తులు వచ్చి కొట్టిండ్రా?
కొట్టిర్రా.
చెప్పు అది
చెప్పకుండా వెనక నుంచే కొట్టిండు.
ఆ?
చక్కగా వచ్చిండ్రు.
ఆ.
రాసుకుంటుంటే వెనక నుండి డోర్ కాడ నుంచి.
లావు లావు కట్టెలు.
ఇంతనా ఇంతనా.
చెప్పండి, ఇక్కడ చూస్తేనే మీకు అక్కడ ఆధారం ఉంటుంది.
ఆదనన్న.
ఆ. ఆ. ఆ.
ఇంతలా ఉంటాయి కట్టెలు.
ఉమ్.